కొంతమందికి తల్లిదండ్రులు ప్రేమ దొరకదండి. అలాంటి వారికి భర్త ద్వారా దేవుడిచ్చే గొప్ప వరం ఈ భర్త ప్రేమ అండి. అది ఎంతో లక్షల్లో ఒక 10 మందికి తప్ప అందరికీ ఉండదండి ఈ అదృష్టం. అలాంటి అదృష్టం దొరకాలంటే నిజంగా చాలా లక్ ఉండాలి, అదృష్టం ఉండాలని నేను అనుకుంటాను. నిజంగా చూడండి, అర్థం చేసుకునే భర్త దొరకడము అదృష్టం. అలానే ఈ మన కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యంగా ఒక మాట చెప్తే చాలండి. అంతేగాని మనల్ని పూల బాటల్లో నడిపించాలి, ఏసీ కారుల్లో తిప్పాలి అనేది ఉండదు. మామూలుగా ఇలా మధ్యతరగతి కుటుంబ వాళ్ళకైతే కనుక ఎప్పుడు అప్పులు, ఏ ఒక్క ప్రాబ్లమ్స్, పిల్లలు చదువులు ఇవే ఎక్కువగా ఉంటాయి. దీన్ని బట్టి అస్సలు ఒకరికొకరికి భార్యాభర్తలకి అర్థం చేసుకునే సమయం కూడా ఉండదు. దానివల్ల ఎక్కువగా టెన్షన్స్, వీటి వల్ల గొడవలు కూడా బాగా ఎక్కువైపోతుంటాయి. అందుకనే చెప్తున్నాను, భార్యాభర్తలు ఇద్దరు అర్థం చేసుకుంటేనే ఆ యొక్క ఏంటి సంసారం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంటుందని నేనైతే చెప్తాను. ఇక్కడైతే చూసారు కదా, మా ఆయన గారు అయితే నా కోసం ఎంత కష్టపడుతున్నారు అనేది. నిజమేనండి. నిజంగా ఈయన కోసం నేను చాలా చాలా తక్కువ చెప్తున్నాను అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. మా అమ్మ లేదని చెప్పాను కదా, నాకు 2 డెలివరీలు కూడా మా ఆయన గారే వేశారండి. ఆయన నన్ను దగ్గరుండి ఎంతో బాగా చూసుకునేటోళ్ళు. తల్లి తండ్రులు లేకపోతే దేవుడు ఏదో ఒక ద్వారా ప్రేమను అందిస్తారు. అదైతే 100% కరెక్ట్ అండి. ఆ విషయంలో నేనైతే చాలా లక్ అని చెప్పాలి. నాకు మా అమ్మ లేకపోయినా ఒక ఆడపిల్లకి ఏంటంటే డెలివరీ సమయంలో తల్లి అనేది చాలా ఇంపార్టెంటు. అది ఆ తల్లి లేని వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఆ విషయంలో అయితే కనుక తల్లి లేకపోయినా కానీ నిజంగా నేను చెప్తున్నాను, మా ఆయన గారు అయితే నా 2 డెలివరీలకి కూడా ఆయన దగ్గరుండి నన్ను ఎంత బాగా చూసుకున్నారంటే, నేను మీతో చెప్తున్నట్టు కాదండి. నిజంగానే నేను నా మనస్సాక్షికి తెలుసు. ఆ సమయంలో నన్ను చూసిన దేవుడికి తెలుసు. అంతే. నేను అంతలా చెప్పగలను మా ఆయన గారి కోసం. నిజంగా ఇలాంటి భర్త దొరకడం ఏ ఆడవాళ్ళకైనా అదృష్టం అని చెప్పాలి. కొన్ని కొన్ని విషయాల్లో చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. కానీ సర్దుకుని పోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది ఏంటంటే ఆ గొడవల్ని ఇంకా పెద్ద పెద్దగా చేసుకుని ఒక నిమిషం ఆలోచించకుండా వాళ్ళ లైఫ్‌నైతే స్పాయిల్ చేసుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా అండర్స్టాండింగ్ లేక. మెయిన్ భార్యాభర్తల్లో ఉండవలసింది అండర్స్టాండింగ్ అండి. ఇది గనక మనకు ఉందంటే మన లైఫ్‌లో ఎవరింట్లోనన్నా గొడవలు అనేది కామనేనండి. అసలు అనుకుంటారు, మా ఇంట్లోనే మేమిద్దరమే ఇలా గొడవలు పడుతున్నామా, అందరూ పైకి చాలా హ్యాపీగా ఉన్నారు అనేసి అనేసుకుంటాం. లేదండి, అసలు ప్రేమున్న చోటే కదా గొడవ ఉంటుంది. దేనికైనా ప్రేమ లేకపోతే వాళ్ళు ఎలా పోతే మనకేంటి, వాళ్ళు ఎలా తిరిగినా నేను అడగను అని అసలు పట్టించుకోరు కాబట్టి ఏ గొడవ ఉండదు, కామన్గా ఉంటుంది. అదే ప్రేమ ఉందనుకోండి, నువ్వు ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చేయకు అనేసి కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. అవి ఇష్టం లేక మాట మాట పెరిగి గొడవ పెట్టుకుంటుంటాము. అలా అయితే ఉంటుంది. దాన్ని బట్టి చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరు కూడా మెయిన్ మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా చిన్న గొడవ వచ్చినప్పుడు ఆ 2 రోజులు కొంచెం మౌనంగా ఉంటే చాలా సమాధానం అయిపోతాము. కానీ మనము ఏంటంటే కొంచెం <laughs> కోపం ఎక్కువైన వాళ్ళు తొందరగా మాట్లాడరు. అందుకే ఎవరికైనా కొంచెం ఇద్దరు భార్యాభర్తల్లో ఎవరో ఒకరు తగ్గించుకుని ఫస్ట్ మాట్లాడడం ట్రై చేయడం అనేది చాలా ఇంపార్టెంటు. నా హెల్త్ బాగాలేదు, అదే టైఫాయిడ్ జ్వరం అయితే మా ఆయన గారు నన్ను ఎంత కేర్ఫుల్గా చూసుకున్నారో చూస్తున్నారు కదా వీడియో అంతా కూడా. అందుకే ఈరోజు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నాకైతే ఇలా చెప్పడం నేను 100% నిజంగానే చెప్తున్నానండి. ఆయన నాకు హెల్త్ బాగాలేనప్పుడే కదా, ఎప్పుడూ ఆయన నన్ను అలాగే చూశారు. మీకు ఈ వీడియో బోర్గా అనిపించవచ్చు, కానీ నాకైతే లైఫ్లో ఒక మంచి మెమొరీగానే నేను అనుకుంటాను ప్రతి సమయాన్ని కూడా. అంటే ఇంత మంచిగా భర్త దొరకడం అనేది కూడా దేవుడి కృప ఉండాలి, మన అదృష్టం కూడా ఉండాలి. ఆ విషయంలో నేను చాలా లక్కీ. అమ్మ ప్రేమ పొందకపోయినా కానీ ఇలా భర్త ప్రేమనిచ్చిన దేవుడికైతే నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. నా కష్టంలో కష్టంగా, బాధలో బాధగా నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీరెంత ఇంపార్టెంటో నా భర్త కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ అండి. ఇలా మీ లైఫ్లో కూడా జరుగుతుంటుందా? మీకు ఒక స్టోరీ ఏమైనా ఉందా? నిజమేనా భర్త ఇంత తల్లి కంటే ఎక్కువ ప్రేమగా చూసుకునే భర్త దొరకడం అదృష్టము అనేవాళ్ళు కింద కంపల్సరీ మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓకే.
ఇలా భర్త భార్యకి సాయం చేసినా కానీ చూసేవాళ్ళు ఏమంటారంటే, చూడు వాళ్ళ ఆవిడకి చాలా భయపడుతుంటాడు, ఇంకా చేతకాని వాడు, ఇంకా ఏ చెప్పిన ఇంట్లో అలా పని చేసుకుంటూ ఉంటాడు అనుకుంటారు. అస్సలు ఎందుకు అలాంటి మాటలు అనుకుంటారో తెలియదండి. ఇది భార్యకి లొంగిపోవడం కాదు, ఇలా చూడడం అంటే కనుక తన ప్రేమ, సాటైన సహాయం అంటే భార్య కష్టంలో ఉంటే భర్త చూడాలి, భర్త కష్టంలో ఉంటే భార్య చూసి అర్థం చేసుకోవాలి. అంతేగాని వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పించి లేని ఆలోచన పుట్టించకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.